చెప్పలా?
ఎవరైనా?
మన సిద్ధు గారు, మన యువ నాయకులు సిద్ధు గారు చెప్పలేదా?
చెప్పలేదమ్మా, ఆయన నాకు కనపడితేనే కదా చెప్పటానికి.
సిద్ధు గారు చెప్పలేదా? అబ్బో, మెట్రో స్టేషన్ దగ్గర చాలా మంది చెప్పాడే.
నాకు కూడా చెప్పాలనుకున్నాడేమో.
చెప్పలేదా?
చెప్పలేదు.
అంటే చెప్పే అవకాశం నువ్వు ఇవ్వలేదేమో.
అంతే అంతే.
అమ్మి, విత్తం అంటే డబ్బులే డబ్బులు.
అమ్మా
ఆ డబ్బులున్నంత వరకు వీటిని మనముకో నెత్తిపై నిడు కొనగవల యో. ఇతముడిన తోడమ్మే బిడియమిడచి అమ్మా,
అమ్మా
బిడియమిడచి కుకనమో బయటకు కొట్టవలయో.
అమ్మా, కుక్క అంటే మన ఇంటి కుక్కేనా?
అమ్మా, మన ఇంటికి ఒక కానీ పొరిగింటి గజ్జి కుక్కలు కొట్టాలి నా.
అంటే నీ కాలంలో నువ్వు అంతే చేసివా?
అయ్యో, అసలు నేను నీ వయసులో ఉన్న రోజుల్లో ఈ హౌసింగ్ బోర్డు కాలనీలో భార్యాభర్తలు ఒక మంచం మీద పడుకొని ఇచ్చారు. నా పేరు చెబితే ఇక్కడ ఐపీ పెట్టి చెప్పా పెట్టకుండా నాంపల్లి పోయేవాళ్ళు.
అలాగా?
క్షమించండి, ఒక్క నిమిషం, మళ్ళీ మర్చిపోతాను నేను.